దివ్యాంగులకు ఉచిత కృత్రిమ పరికరాల పంపిణీ. ఉమా ఎడ్యుకేషనల్ అండ్ టెక్నికల్ సొసైటీలో I F F C O Tokyo General Insurance Company Limited, Gurgaon, Haryana వారి ఆర్థిక సహకారంతో దివ్యాంగులకు కృత్రిమ పరికరాలు ఉచిత పంపిణీ బుధవారం కాకినాడ రూరల్ మండలం వాకలపూడి పంచాయతీలో గల ఉమా ఎడ్యుకేషనల్ అండ్ టెక్నికల్ సొసైటీ కాకినాడలో సంస్థ కార్యాలయం నందు కృత్రిమ పరికరాల పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే పంతం నానాజీ విచ్చేసి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ, ముందుగా విభిన్న ప్రతిభావంతుల అవసరాలను గుర్తించి ప్రస్తావిస్తూ, ఉమా ఎడ్యుకేషనల్ అండ్ టెక్నికల్ సొసైటీ కాకినాడ వారు జిల్లా దివ్యాంగుల పునరావాస కేంద్రము ద్వారా దివ్యాంగులకు ఎన్నో పునరావాస కార్యక్రమాలు నిర్వహిస్తున్నారని తెలియజేశారు. ఈ రోజు నా చేతుల మీదుగా డెబ్బై ఐదు మందికి అవసరమైన కృత్రిమ మరియు సహాయ పరికరాలను, మూడు చక్రాల సైకిళ్లు, కృత్రిమ కాళ్లు, కాలిపర్స్, వీల్ చైర్లు, సిపి వీల్ చైర్లు మరియు వినికిడి యంత్రములు పంపిణీ చేయడం జరిగినది. ఇటువంటి విభిన్న ప్రతిభావంతులైన వారికి అవసరమైన సహాయాన్ని గుర్తించి వారికి సకాలంలో అందించడం చాలా అభినందనీయం. ఇంత మంచి కార్యక్రమానికి I F F C O Tokyo General Insurance Company Limited, Gurgaon, Haryana వారి ఆర్థిక సహకారంతో అందించడం చాలా సంతోషంగా ఉన్నదని, ఇలా విభిన్న ప్రతిభావంతులను ప్రత్యక్షంగా కలవడం మరియు వారికి మా చేతుల మీదుగా సహాయ పరికరాలను అందించడం వారిని అభినందిస్తున్నాను. అనంతరం సంస్థ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ ఎస్పి రెడ్డి మాట్లాడుతూ, ప్రతి ఒక్కరూ తమ విధులను, బాధ్యతలను సక్రమంగా నిర్వహిస్తూ దేశ ప్రగతిలో భాగస్వామ్యం కావాలని, మంచి కార్యక్రమాలను ప్రోత్సహిస్తూ సమాజంలో పేద విభిన్న ప్రతిభావంతులైన వారికి సరైన ప్రోత్సాహమును, వారికి ఉన్న హక్కులను వారు పోరాడి తగిన విధంగా వాటిపై అవగాహన కల్పించే బాధ్యత యువత యువత మీదే ఉన్నదని తెలియజేశారు. ఈ జిల్లా దివ్యాంగుల పునరావాస కేంద్రమును అప్పటి కేంద్ర మంత్రివర్యులు కృష్ణరాజు చేతుల మీదుగా ప్రారంభించి నిరంతరం దివ్యాంగులకు కావలసిన అవసరాలను సమకూర్చుకుంటున్నామని, అలాగే జనసేన నాయకులకు, కార్యకర్తలకు మరియు మీడియా మిత్రులకు ధన్యవాదాలను తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కార్యదర్శి పిపి రంగారావు, గ్రామ జనసేన పార్టీ అధ్యక్షులు గంటా ప్రసాద్, టి వీరబాబు, గేదెల చిన్నారావు, కొల్లుబోయిన వీరబాబు, బాలాజీ, మాజీ వార్డు మెంబర్లు పెంకే వీరబాబు, కాలా శ్రీను, పెంకే శ్రీను, మాజీ సర్పంచ్ అడబాల రత్నప్రసాద్, కె నారాయణరెడ్డి, ఇతర ప్రత్యేక ఉపాధ్యాయులు, జిల్లా దివ్యాంగుల పునరావాస కేంద్రం సి- సిబ్బంది, ప్రత్యేక విద్యా శిక్షణ సిబ్బంది, ప్రత్యేక విద్యలో శిక్షణ పొందుతున్న విద్యార్థిని విద్యార్థులు పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
గారితోనూ అలాగే రెండు వేల పంతొమ్మిదిలో ఆ, రామ్నాథ్ కోవింద్ గారి చేతుల మీద కూడా రెండు నేషనల్ అవార్డ్స్, ఐదు ఆ, రెండు ప్రెసిడెంట్ అవార్డ్స్, ఐదు నేషనల్ అవార్డ్స్ కూడా రావడం జరిగింది. ముఖ్యంగా అన్ని రంగాల్లో మేము అర్లీ ఐడెంటిఫికేషన్ అండ్ ఇంటర్వెన్షన్ దగ్గర నుంచి చిన్నపిల్లలకు టెస్టింగ్ కూడా గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో చేస్తున్నాం సార్. ఆ పిల్లలు high risk new born babies అంటారు. ఎవరైతే కొ- కొత్తగా పుట్టిన పిల్లలు ఉన్నారో వాళ్ళల్లో నెలలు నిండకుండా పుట్టినా కానీ, పుట్టిన వెంటనే ఏడవకపోయినా కానీ, లేదా వాళ్లకు పు- పుట్టిన తర్వాత ఫిట్స్ లాంటివి అట్లాంటివి వచ్చినా కానీ, బరువు తక్కువగా పుట్టినా కానీ, వాళ్ళందరినీ కూడా high risk new born babies అంటారు. వాటిని గవర్నమెంట్ హాస్పిటల్లో టెస్ట్ చేసేసి వాళ్ళ ఐ మైండ్ లెవెల్ ఎలా ఉంది, అలాగే ఇన్కిడ్ లెవెల్ ఎలా ఉంది, చూపు లెవెల్ ఎలా ఉంది అని చూసి అప్పటి నుంచి కూడా వాళ్ళకి ఇంటర్వెన్షన్ స్టార్ట్ చేసినట్లయితే చాలా వరకు మైల్డ్ మోడరేట్ కేటగిరీ తీసుకెళ్ళొచ్చు సార్. అదేవిధంగా మిగతా ప్ర ప్రత్యేక పాఠశాల కానీ, అలాగే సిబిఆర్ కమ్యూనిటీ బేస్డ్ రీహాబిలిటేషన్ అన్నీ కూడా మొత్తం ఐదు జిల్లాల్లో ఆంధ్రప్రదేశ్లోను అలాగే యానంలోను పనిచేస్తున్నాం సార్ ఈ కార్యక్రమాల్ని. కాబట్టి ఇవి బ్రీఫ్గా ఇది సార్. అలాగే మన నానాజీ సారు వారు ఇంతకుముందు వారు శాసనసభ్యులు కాకముందు కూడా వారు గ్రంథాలయ చైర్మన్గా ఉన్నప్పుడు, అదేవిధంగా వారి వారి పార్టీ కార్యాలయంలో ఉన్నప్పుడు కూడా దివ్యాంగులకు ఎంతో సహకారం అందించారు సార్. నేను చాలా మీటింగ్స్లో మీతో కలిసి చేయడం జరిగింది.
పూర్వం ఒక విధానంగా ఆలోచన విధానం ఒకలాగా ఉండేది. ఇప్పుడు ఆలోచన విధానం ఒక కంపెనీస్ అయితేనేంటి, ఒక పెద్దలు అయితేనేంటి, ఇవాళ రెడ్డి గారిని చూడండి, ఈయన ఎప్పుడో కృష్ణరాజు గారు ఎంపీగా ఉన్నప్పుడు చేసి వెళ్ళిన తర్వాత ప్రభుత్వాలు ఎంతవరకు వీళ్ళకి సహకరించేయలేదు నాకైతే తెలియదు. కానీ ఈ కేంద్రాన్ని ఇంకా నడుపుకుంటూ వస్తూ ఉన్నాడంటే ఆయన ఆలోచన విధానాన్ని మనం అందరూ కూడా గౌరవించాలి, మెచ్చుకోవాలి. అటువంటి కార్యక్రమం ఈవేళ మొన్న మధ్య లిమ్కో లిమ్కోయినా మనకి వస్తే హలీంకో హలీంకో సౌజన్యంతో పెద్ద ఎత్తున వేళ ఎంతమందికి ఇచ్చాం, ఐదు వందల యాభై మందికి వినికిడి పరికరాలు కానీ ఇతర ఇతర పరికరాలు కానీ అన్నీ కూడా ఆ వేళ కూడా ఇవ్వడం జరిగింది. ఈవేళ డెబ్బై ఐదు మందికి ట్రైసైకిల్స్ అయితే ఏంటి, వీల్ చైర్స్ అయితే ఏంటి, ఆర్టిఫిషియల్ ల్యాంప్స్ అంటే ఇక్కడ తయారు చేస్తూ ఉన్నారు, వినికిడి యంత్రాలు అయితే ఏంటి, ఇటువంటివన్నీ కూడా పంపిణీ చేస్తూ ఉన్నారు. ఇవాళ ఒక మంచి హృదయంతో ఆయన చేస్తున్నటువంటి కార్యక్రమానికి మనందరూ కూడా ఇటువంటి సంస్థలకి చేయూతనివ్వాలని, ఖచ్చితంగా మనకు ఎక్కడ అవకాశం వచ్చినా సరే ఖచ్చితంగా ప్రతి నిమిషం నేనైతే ఇవాళ రెడ్డి గారికి మాట ఇస్తా ఉన్నాను, ముందు ముందు మీరు చేసే కార్యక్రమాల్లో నేను భాగస్వామి అవుతానని చెప్తా ఉన్నాను. నేను కానీ మా పార్టీ కూడా మా కూటమి తరఫున మీకు హామీ ఇవ్వడం జరుగుతూ ఉంది. తప్పకుండా మేము భాగస్వాములు అవుతాం. అలాగే త్వరలో వీళ్ళందరినీ ఐడెంటిఫై చేసే విధానం, తీసుకొచ్చిన విధానం ఇదంతా ఒక ప్రక్రియ. దీనికి ఇది వేళ తీసుకోవడంతో అయిపోదు, దీని తర్వాత ఒక సర్వీస్ ఉంటుంది దీనికి. ఆ సర్వీస్ కూడా చేయడంలో ఈయన పేరు పొందాడు ఆయన కస్తూరి రెడ్డి గారు. ఎందుకంటే చాలామంది చెప్తూ ఉంటుంటారు ఈ కృత్రిమ అవయవాలు తీసుకెళ్ళిన వాళ్ళు తర్వాత వెళ్తే మనం అడ్జస్ట్మెంట్లు చేయడాలు ఇవన్నీ కూడా అందుబాటులో ఉంటున్నారు, చాలా బాగా చేస్తున్నారని చెప్తూ ఉన్నారు. సార్ మీకు ధన్యవాదాలు. అలాగే ఈ ఉమా ఉమా వినాశ కేంద్రం వికాస కేంద్రం యొక్క దానికి ఎప్పుడు కూడా నేను వస్తే వెళ్తాను. గతంలో పల్లంరాజు గారు ఉన్న టైం నుంచి కూడా మేము ఎప్పుడు ఎప్పుడు కంటిన్యూగా ఇక్కడికి రావడం, వెళ్ళడం. కానీ దీంట్లో మేము ఒక భాగస్వాములు అవ్వలేకపోయాం ఇప్పుడు దాకా. ఇవాళ అవకాశం వచ్చింది. త్వరలో మేము తప్పకుండా ఇందులో కూడా ఎ- ఎటువంటి కార్యక్రమాలు చేసినా అందులో కూడా మేము భాగస్వాములు అవుతామని చెప్పి తెలియజేసుకుంటూ, అందరికీ ఇక్కడికి వచ్చినటువంటి దివ్యాంగులందరికీ కూడా భగవంతుడు మంచి మనసు, మంచిది ఆలోచన అన్నీ ఇచ్చి వృద్ధికి వృద్ధిలోకి రావాలని, పైకి రావాలని చెప్పి మీ అందరికీ అభివృద్ధిలో చెందాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.